Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ప్రస్తుతం ఇండియాలో కొత్త రికార్డులు సృష్టించాలన్నా, ఉన్న రికార్డులను బ్రేక్ చేయాలన్నా తనే అనే స్థాయికి పాన్ ఇండియా స్టార్ prabhas చేరుకున్నాడు. ఆయన నటించిన సినిమా వస్తుందంటే బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు నమోదవ్వడం ఖాయమనేలా పరిస్థితి ఉంది. తన తాజా చిత్రం kalki two eight nine eight ఏడీతోనూ prabhas రికార్డుల వేటలో పడిపోయాడు. prabhas హీరోగా nag ashwin దర్శకత్వంలో రూపొందుతున్న సైన్స్ ఫిక్షన్ ఫిలిం kalki. Vyjayanthi movies అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ మూవీ జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే విడుదలకు ముందే kalki చిత్రం సంచలనాలు సృష్టిస్తోంది. ఉత్తర అమెరికాలో ప్రీ సేల్స్ పరంగా kalki సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇలా తక్కువ సమయంలో వన్ మిలియన్ డాలర్ మార్క్ని అందుకుంది. ప్రీ సేల్స్లో అత్యంత వేగంగా వన్ మిలియన్ మార్క్ని అందుకున్న ఇండియన్ సినిమాగా ఇప్పటిదాకా ట్రిపుల్ ఆర్ పేరిట ఉన్న రికార్డుని తాజాగా kalki తన ఖాతాలో వేసుకుంది. విడుదలకు రెండు వారాల ముందే ఈ ఫీట్ సాధించిన kalki ఇదే జోరు కొనసాగిస్తే ప్రీ సేల్స్తో పాటు ఫుల్ రన్లోనూ కళ్ళు చెదిరే రికార్డులు సృష్టించే అవకాశం ఉంది.